జలదంకి మండలం తిమ్మసముద్రంలో వినాయక విగ్రహం ఏర్పాటు విషయంలో టీడీపీ, వైసీపీ పార్టీల మధ్య 2 రోజులుగా వివాదం జరుగుతుంది. దీంతో గ్రామంలో ఇరు పార్టీల మధ్య ఉద్రిక్త పరిస్థితులు తలెత్తాయి. విషయం తెలుసుకున్న కలిగిరి సీఐ, జలదంకి ఎస్ఐ లతీపునీసా సోమవారం సిబ్బందితో గ్రామానికి చేరుకుని అక్కడి పరిస్థితులను ఆరా తీశారు. ఇరు పార్టీల పెద్దలతో వారు మాట్లాడారు. అనాదిగా తమ గ్రామంలో జరుగుతున్న అరాచకానికి విరుద్ధంగా ఇప్పుడు ఎమ్మెల్యే కొత్తగా బొమ్మ పెట్టించడం ఏమిటంటూ వైసీపీ నేతలు ప్రశ్నించారు. ఏ పార్టీ అధికారంలో ఉన్నా తాము ఇంటింటి చందాలు పోగేసుకుని రామాలయం వద్ద వినాయక చవితి ఉత్సవాలు నిర్వహించడం ఆనవాయితీ అన్నారు. ఈ ఏడాది కొత్తగా ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీ చెందిన వారి చేతనే బొమ్మ పెట్టించేలా పోలీసుల చేత బలవంతపు ప్రయత్నాలు చేయడం సరికాదన్నారు. గొడవలు వద్దని తాము మళ్లీ మాట్లాడతామని పోలీసులు సూచించి వెళ్లారు.
తీసుకెళ్ళిపోయి తీసుకెళ్తా ఉన్నా తీసుకెళ్ళిపోండి. మేమైతే అడుగు కూడా పెట్టాం, మేము అడుగు కూడా పెట్టాం సార్. మీ మాట గౌరవించి మేము వెళ్ళిపోతాం. మేము గ్రామంలో తిరణాలు చేసుకున్నాం, మేము రాము అసలు. ఎట్టయినా చేసుకోండి సార్, ఇంకా మాకు అవసరం లేదు. పార్టీల తరంగా ఇప్పటికి లేదు. ఈ ఊర్లో పార్టీ అనేది ఇప్పుడు చేయలేదు తిరునాల. మేము ఎక్కడ మేము ఆలోచన చేయలేదు. మేడం గారికి కూడా మేము 20 రోజుల నుంచి కూడా చెప్పాము. మేము మేడం గారికి కూడా ఒకటే చెప్పాను, మేడం మీరు ఏమన్నా చేయండి, మీరు వచ్చి కూర్చొని మాట్లాడి పార్టీ లేకుండా ఒకే బొమ్మను చేయండి మేడం అని బతిలా రిక్వెస్ట్ చేసాము తప్ప మేము ఎక్కడా కూడా మేము ఆలోచన చేయలేదు. మేము ఎక్కడా చేయలే. ఇప్పుడు మీ దగ్గర కూర్చున్నా కూడా మేము ఒకటే చెప్పాము సార్, మేము పార్టీలతో అవసరం లేదు.
సార్ పక్కన అలాట్ చేయండి, పక్కన ఎక్కడైనా అలాట్ చేయండి ఇద్దరికి.
పెట్టుకోండి, రాండి బొమ్మ మీరు ఇష్టం వచ్చినట్టు చేసుకోండి సార్. మా బొమ్మ మీరు పోలీస్ స్టేషన్ తీసుకెళ్తారు, తీసుకెళ్ళిపోండి. పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళిపోండి, మా బొమ్మ కూడా వద్దు మాకు.
బొమ్మ కూడా తీసుకెళ్ళిపోండి.
ఎంతసేపు మీరు మాట్లాడుతుంటే మేమైనా మాట్లాడామా? మేము మాట్లాడలా సార్, మేము మాట్లాడలా. మీ దగ్గరకు ఆడవాళ్ళని తీసుకొచ్చేవాళ్ళు ఎమ్మెల్యే పెట్టమన్నారు, పెట్టేసుకుంటున్నాం. మీరు చెప్పలేదు సార్, మీరు చెప్పారా మేము చెప్పట్లా. ఎమ్మెల్యే పెట్టమన్నారు, మేము పెట్టించేసుకుంటాం. ఇదే మాట చెప్తున్నారు.
ఎమ్మెల్యే కాదు, ఇంకొక ఆయన కాదు కట్టించింది, ఆ గ్రామానికి సంబంధించింది సార్ అది.
ఎవరు కార్యక్రమం చేసినా దానికి కదా
రాజకీయమే సార్.
వాళ్ళే చేసుకోమని మేము అడుగు కూడా పెట్టాం, మేము అడుగు కూడా పెట్టాం సార్. నేను అన్ని రాజకీయంగా వద్దనే, గ్రామంలో రాజకీయం వద్దనే దానికి నేను చేశాను. తీసుకెళ్తా ఉన్నా తీసుకెళ్ళిపోండి. మేమైతే అడుగు కూడా పెట్టాం, మేము అడుగు కూడా పెట్టాం సార్. మీ మాట గౌరవించి మేము వెళ్ళిపోతాం. మేము గ్రామంలో వాళ్ళు తిరణాలు చేసుకున్నాం, మేము రాము అసలు. ఎట్టయినా చేసుకోండి సార్, ఇంకా మాకు అవసరం లేదు. పార్టీల తరంగా ఇప్పటికి లేదు. ఈ ఊర్లో పార్టీ అనేది ఇప్పుడు చేయలేదు తిరునాల. మేము ఎక్కడ మేము ఆలోచన చేయలేదు. మేడం గారికి కూడా మేము 20 రోజుల నుంచి కూడా చెప్పాము.
నేను మేడం గారు కూడా ఒకటే చెప్పాను, మేడం మీరు ఏమన్నా చేయండి, మీరు వచ్చి కూర్చొని మాట్లాడి పార్టీ లేకుండా ఒకే బొమ్మను చేయండి మేడం అని బతిమలాడి రిక్వెస్ట్ చేశాను తప్ప మేము ఎక్కడా కూడా మేము ఆలోచన చేయలేదు.
వివాహ వేడుక జరుపుకోవాలా, సమావేశాలు, సభలు నిర్వహించుకోవాలా, మరి ఏ శుభకార్యానికైనా కావలి పట్టణంలో మీ ముందుకు వచ్చింది ఎస్ఎంకే కన్వెన్షన్. పచ్చని పొలాల మధ్య నేషనల్ హైవేకి ఆనుకుని నయారా పెట్రోల్ బంకు ఎదురుగా 5 ఎకరాల సువిశాల ప్రదేశంలో అధునాతన సౌకర్యాలతో ఎస్ఎంకే కన్వెన్షన్ నిర్మాణం. 1000 సీట్ల కళ్యాణ మండపం, అందమైన వేదిక, సెంట్రల్ ఏసీ, 360 kV generator సదుపాయం, 1000 మందికి విశాలమైన భోజనశాల, సువిశాలమైన పార్కింగ్ కలదు. పక్కనే 500 మంది సీటింగ్, అక్కడే భోజనశాల, 160 kV generator సదుపాయంతో మరో మినీ ఏసీ కళ్యాణ మండపం, పక్కనే ఆహ్లాదకరమైన ఉద్యానవనం. వచ్చే అతిథులు ఎక్కడో వెతుక్కునే అవకాశం లేకుండా 18 డీలక్స్ రూమ్స్ తో లాడ్జీ, సేద తీరేందుకు స్విమ్మింగ్ పూల్, అవుట్డోర్ మండపం కలదు. ఇంకెందుకు ఆలస్యం? మీ వేడుకకు వేదిక మీ SMK convention. Proprietor Janakarla Rajasekhar Yadav, Kavali. Cell 9182865073, 9866160199.